అందరికీ నమస్కారం. హాయ్, అందరికీ నమస్కారం. గేమ్ చేంజర్, ఇది అంజలి గారి డ్రెస్ అండి. లక్నో వెళ్ళాము ట్రైలర్ రిలీజ్కి, దానికి సంబంధించిన డ్రెస్సు, రెడీమేడ్ డ్రెస్. ఇప్పుడు మేడం గారిది రెండు గెటప్లు ఉన్నాయండి, ఓల్డ్ అండ్ యంగ్ గెటప్లు. చాలా శంకర్ గారు సూపర్ మూవీ తీశారు. మేము ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు దిల్ రాజు గారు, మేడం గారు, దిల్ రాజు గారు ఫ్యామిలీ అందరం కలిసి ఒకటే ఫ్లైట్ అండి. బాబు గొడవ చేస్తుంటే అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు దిల్ రాజు గారు. ఎంత పెద్ద ప్రొడ్యూసర్ అయినా తప్పదు కదా. మాకు ఇప్పుడు గ్రౌండ్లో ఉంటుంది ఫ్లైటు. ఆ గ్రౌండ్ దగ్గరికి, ఫ్లైట్ దగ్గర తీసుకురావడానికి ఆ బస్సు ద్వారా తీసుకొచ్చేసి గ్రౌండ్లో వదిలేస్తారు. మేము ఫ్లైట్ ఎక్కాలన్నమాట. అక్కడ మనకు బ్రిడ్జిలాగా ఉంటుంది, ఎక్కేసి లోపల, ఇప్పుడు లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. అయితే బస్ సీట్లానే సీట్లు ఉంటాయండి, ఎవరు సీట్ వాళ్ళకి. పైన మన లగేజ్ పెట్టుకోవడానికి ఎవరు సీట్ లైన్లో వాళ్ళకి ఉంటుంది, దానిలో పెట్టేసుకోవచ్చు. అయితే ఎయిర్పోర్టు చాలా బాగుంటుందండి. అలా వెళ్ళిపోవాలి, పైకి వెళ్ళాలి. బస్సు ఇక్కడ దాకా తీసుకొస్తే మేము లక్నోలోకి ఎంటర్ అయ్యాము. లక్నో చాలా బాగుందండి. అయితే మన హైదరాబాద్ సిటీ అంత గందరగోళంగా ఉండదు, కొంచెం పీస్ఫుల్గానే ఉంటుంది. అంటే అంత టెక్నాలజీ కూడా లేదండి, చాలా ఇది పల్లెటూరు వాతావరణమే వస్తుంది అనమాట లక్నో. అందరికీ హాయ్ చెప్తున్నాడు రామ్ చరణ్ గారు. మన తెలుగు వాళ్ళు, యూపీ వాళ్ళు మొత్తం ఫ్యాన్స్గా అభిమానంగా భయంకరంగా వచ్చారు. అది అయితే పెద్ద బస్సు ఎక్కించారండి. బయట ఉన్న వాళ్ళకి హాయ్ చెప్తున్నాడు. ఆ థియేటర్లోకి అంతమంది పట్టరు కాబట్టి థియేటర్లో ఏర్పాటు థియేటర్లో చేశారు. అది థియేటర్ అండి. అయితే ఆటోలు ఒక 50 ఆటోలకి గేమ్ చేంజర్ మొత్తం పెయింట్ వేసి గందరగోళం దీపావళి హడావుడి చేశారనమాట. దీపావళిలానే ఉంది. టపాసులు పేల్చడం, హీరోయిన్ ఈషా, అంజలి గారు, సూర్య గారు, దిల్ రాజు గారు, అంజలి గారు అయితే బాగా చక్కగా రిసీవ్ చేసుకున్నారండి. ఈ మూవీ మటుకి నేను చెప్తున్నానండి, హార్ట్ఫుల్గా సూపర్ డూపర్ హిట్ అయింది. ఎందుకంటే మేము స్టోరీ ఆల్రెడీ మాకు కొంతవరకు తెలుసు, అందుకని చెప్తున్నాను. ఇది మేము ఎయిర్పోర్ట్లో కాలినడకన వెళ్ళేదన్నమాట. ఫాస్ట్గా వెళ్తాం, రన్ అవుతూ ఉంటుంది. దాంట్లో ఎక్కితే చాలు, అదే తీసుకెళ్ళిపోద్ది. ఇంకా కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలంటే నడిచి వెళ్ళాలి. ఇది యూపీలో లోపల ఏర్పాటు చేశారు ఎయిర్పోర్ట్లో. చాలా మాది బోర్డింగ్ పాస్. అయితే మూవీ అదిరిపోద్దండి, మామూలుగా ఉండదు. అంజలి గారి క్యారెక్టర్ అయితే మంచి క్యారెక్టర్ ఇచ్చారు. యంగ్ ఓల్డ్ రెండు గెటప్లు ఉంటాయి. సినిమా బాగా వచ్చింది, అందరూ చూడండి, ఎంజాయ్ చేస్తారని నేను ఫీల్ అవుతున్నాను. అందరికీ thank you, thank you very much.